శ్రీ ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ మేధా దక్షిణామూర్తి నమః. ఓం శ్రీ శంకర భగవత్పాదాః విజయంతే. ఓం ఓం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. బ్రహ్మ సూత్ర శంకర భాష్యం వైశ్వానర అధికరణంలో 11వ భాగం. మొన్నటి భాగంలో ప్రత్యక్షంగా పరమేశ్వరుని ఉపాసించినా కూడా విరోధం లేదు అని జైమిని మహర్షి అంగీకరించారు అని దీంట్లో చెప్పి, ఇప్పుడు శరీరం లోపల జఠరాగ్ని ఒక ఉంది కాబట్టి దాన్ని ఒక ప్రతీకగా, ఒక ఉపాధిగా పరమేశ్వరుని ఉపాసించదగిన వాడు కాబట్టి అట్లా చెప్పొచ్చు అని జైమిని ఆచార్యుడు ఉపాధి కల్పన చేయకుండానే సాక్షాత్గానే పరమేశ్వరుని గ్రహించినా కూడా విరోధం ఏమీ లేదు అని భావిస్తున్నాడు. అంటే జఠరాగ్ని గ్రహించిన పక్షంలో లోపల ఉన్న శబ్దం ఎన్ని గ్రహించలేరు కాబట్టి ఇక్కడ ఏం చెప్తున్నారంటే అంతః ప్రతిష్టత్వం అని అంటే లోపల ఉన్న దాన్ని కూడా ఉద్దేశించి అది చెప్పబడలేదు, కానీ అట్లా గ్రహించాలని చెప్పారు. ఎందువల్ల అనగా అది ప్రకృతం కాదు, దాన్ని బోధించే శబ్దం ఏది కూడా ఇక్కడ లేదు. తల మొదలు గడ్డం వరకు కూడా పురుషుని అవయవాల్లో, పురుషుడు అంటే స్త్రీ పురుషుడు అని కాదు, ఒక మన శరీరధారి అని, పురుష అవయాల్లో ప్రకృతమైన పురుష విధత్వం ఉందో దాన్ని దృష్టిలో ఉంచుకుని అట్లా ఒక వృక్షం, ఒక శాఖ వృక్షం మీద ప్రతిష్ఠితం ఎలా అయినట్టు ఎలా చెప్తారో అలాగే ఇక్కడ ఉదరంలో ఉందని కాదు, అంటే నక్క మొదలు శిఖ వరకు అన్ని పురుష శరీరంలో కూడా, అంటే ముఖం నుంచి చుబుకం వరకు అవయవాలన్నింటిలో కూడా అలా ఉన్నట్టు చెప్తారు. ఇక్కడ చెట్టు కొమ్మ మీద కొమ్మ, చెట్టు మీద ఒక కొమ్మ ఉన్నట్లు ఎలా చెప్తున్నామో అలాగే ఇక్కడ వైశ్వానర పురుషుణ్ణి ఒక శాఖ మీద కూర్చుని పక్షిని వృక్షంలో, ఒక చెట్టు మీద పక్షి ఉంటే అక్కడ వృక్షం లోపల ఉందని ఎలా చెప్తున్నామో అలాగే పురుషాంతః ప్రతిష్ఠుడని చెప్పవచ్చు, ఇలాగా చెప్తుంబట్టని చెప్పానన్న. ఇప్పుడు ఇంకా 11వ భాగం చెప్పుకుంటున్నాం. అబ పురుష విధత్వం పైన చెప్పినట్లే అంతఃస్థ అనే దానికి మాత్రం మధ్యస్థుడు, సాక్షి అని మరొక విధంగా అర్థం చెప్పవచ్చునని చూపుతున్నారు. అధవేది లేదా అధ్యాత్మ అధి దైవతాలలో పురుష విధత్వం ఉపాధిగా గల ప్రకృతుడైన ఏ పరమాత్మ ఉన్నాడో వాని సాక్షి రూపం మాత్రాన్ని దృష్టిలో పెట్టుకుని పురుషేంతః ప్రతిష్ఠితం వేద అని చెప్పబడింది. అనగా పురుష విధత్వం ఉపాధిగా గల పరమాత్మ యొక్క అనగా జీవుని యొక్క శుద్ధ చైతన్య స్వరూపం పురుషునిలో సాక్షిగా ఉన్నది అని పురుషేంతః ప్రతిష్ఠితం అనే దాని అర్థం. పూర్వాపరాలోచన చేసి పరమాత్మనే గ్రహించాలని నిర్ణయించిన తర్వాత ఏదో ఒక యోగం చేత వ్యుత్పత్తి ప్రకారం వైశ్వానర శబ్దం ఆ పరమాత్మ విషయంలోనే వర్తించగలదు. విశ్వస్య అయం నరః అంటే సకల జీవులు సకల జీవస్వరూపుడు. విశ్వేషాం నరః సకల కార్యాలను సృజించిన వాడు లేదా విశ్వే నరాహ అస్య సమస్త నరులు తన ఆత్మగా గాని తన అధీనులుగా గాని కలవాడని విశ్వానర శబ్దానికి పరమాత్యార్థం చెప్పవచ్చు. పరమాత్మ సర్వాత్ముడుగాన ఈ విధంగా ఏ అర్థమైనా యుక్తమే. విశ్వానర ఏవ వైశ్వానరః విశ్వానరుడే వైశ్వానరుడు. వివరణ: విశ్వానర శబ్దానికి అన్ అని తద్ధిత ప్రత్యయం చేర్చగా వైశ్వానరః అనే రూపం నిష్పన్నం అవుతుంది. ఈ తద్ధిత ప్రత్యయానికి ప్రత్యేకమైన అర్థం ఏదీ లేదు. అందుచేత విశ్వానరః అంటే ఏ అర్థమో వైశ్వానరః అన్న అదే అర్థం. రక్షస్ శబ్దానికి రాక్షసుడని అర్థం. వయస్ శబ్దానికి పక్షి అని అర్థం. వాటికి తద్ధిత ప్రత్యయం ఒకటి చేర్చగా రాక్షస వాయస శబ్దాలు తయారవుతాయి. అర్థం మాత్రం అదే. ఇలాంటి తద్ధిత ప్రత్యయాలకి స్వార్థ తద్ధిత ప్రత్యయాలని పేరు. అగ్నీతి అగ్ని శబ్దం కూడా అగ్రం కర్మఫలం పొందిస్తాడు. అగ్రం నయనీత్యగ్నిః అనే వ్యుత్పత్తిని ఆశ్రయించడం చేత పరమాత్మనే బోధిస్తుంది. గార్హపత్యాదుల కల్పన ప్రాణాహుతులకు ఆధారం అవటం కూడా సర్వాత్ముడవటం చేత పరమాత్మకు కూడా కుదురుతుంది. వివరణ చెప్పుకుందాం. ఇక్కడ ఆధ్యాత్మికంగా ఆదిదైవికంగా పురుష విధత్వం ఒక ఉపాధిగా ప్రకృతుడైన ఏ పరమాత్మ ఉన్నాడో అతన్ని ఒక సాక్షి రూపంగా మాత్రమే దృష్టిలో పెట్టుకుని అలా చెప్పబడింది. అంటే పురుషునిలో పరమాత్మ యొక్క అంటే ఒక జీవుని యొక్క శుద్ధ చైతన్య స్వరూపం పురుషునిలో సాక్షిగా ఉన్నది అనే దానికి ఆ అర్థం. అది ఆలోచన చేసి పరమాత్మని గ్రహించాలి అని నిర్ణయించి ఒక యోగం చేత వైశ్వానర శబ్దం ఆ పరమాత్మ విషయంలోనే వర్తిస్తుందని చెప్పారు. ఎందుకంటే సకల జీవస్వరూపుడు అంటే సకల జీవంలోనూ ఉన్నవాడు, అంటే సకల కార్యాలను సృజించినవాడు, అన్ని కార్యాలు అతని వల్లే జరుగుతున్నాయి. ఇట్లా సమస్త నరులు కూడా తన ఆత్మగా కానీ అధీనులుగా కానీ కలవాడు కాబట్టి విశ్వానర అనే శబ్దానికి విశ్వం మొత్తం అంతా విశ్వానర అని కూడా వస్తుంది. అట్లా కాబట్టి శబ్దానికి పరమాత్మ అర్థం చెప్పవచ్చు. పరమాత్మ అనేవాడు సర్వాత్ముడు కాబట్టి ఏ అర్థమైనా యుక్తమే. విశ్వానర ఏవా వైశ్వానర అన్నా, విశ్వానరుడే వైశ్వానరుడన్నా, అట్లా వైశ్వానరుడన్నా ఒకటే విశ్వానరుడన్నా అట్లా ఏదైనా చెప్పవచ్చు, ఏదైనా చెప్పడానికి యుక్తమే అవుతుంది అని చెప్పారు. దీనికి వివరంగా మళ్ళీ దాని గురించి చెప్తూ ఇక్కడ విశ్వానర అనే శబ్దానికి అన్ అనే చేరిస్తే వైశ్వానర అని వస్తుంది.
వైశ్వానర అనే రూపం ఒక నిష్పన్నం అవుతుంది. ఈ ప్రత్యయానికి ఒక ప్రత్యేకమైన అర్థం అంటే ఏమి లేదు. విశ్వానర అంటే ఏ అర్థమో వైశ్వానర అన్న అదే అర్థం. ఇక్కడ రక్షస్ అంటే ఆ శబ్దానికి రెండు కలిపి ఉన్నాయి. ఏంటంటే రాక్షసుడు, వయస్సు అని. అంటే రాక్షసుడు అనే శబ్దానికి రాక్షసుడు అని అర్థం, వయస్సు అంటే శబ్దానికి పక్షి అని అర్థం. ఇట్లా ఒక రెండు కలిస్తే అలా శబ్దాలు అలా తయారవుతాయి. అర్థం మాత్రం మటుకు అదే. అలాగే అగ్ని శబ్దం కూడా అగ్రం అంటే కర్మఫలం పొందిస్తాడని అలాగా ఆశ్రయించడం చేత అట్లా చెప్పడం చేత పరమాత్మనే బోధిస్తుంది. ఈ గార్హపతాగ్నులు అలా ప్రాణాహుతులు ఆధారం కూడా సర్వాత్మడవటం చేత అలా అన్ని అగ్నులు కూడా పరమాత్మకే కుదురుతుంది అని చెప్పారు ఈ భాగంలో. ఇంకా ముందుకు ఇంకా వివరంగా చెప్తున్నారు. ఓం శ్రీ గురుభ్యో నమః. వైశ్వానర అధికరణంలో 11వ భాగం సంపూర్ణం.